Telugu రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన నేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన రాజకీయ ప్రస్థానంలో ఓ కీలక మైలురాయిని ఇటీవలే చేరుకున్నారు. ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తొలిసారి ప్రమాణ స్వీకారం చేసి సెప్టెంబర్ 1కి సరిగ్గా 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. 4.5 దశాబ్దాల రాజకీయ జీవితంలో ఎన్నో ఎత్తుపలాలు చూసిన ఆయన ప్రస్తుతం నాలుగోసారి సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తూ ఉండడం విశేషం. 1994 ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించిన తర్వాత పార్టీలో చోటు చేసుకున్న అనూహ్య రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఎన్టీఆర్ స్థానంలో చంద్రబాబు నాయుడు శాసనసభాపక్ష నేతగా ఎన్నికయ్యారు. ఆ క్రమంలోనే 1995 ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఆయన తొలిసారి బాధ్యతలు స్వీకరించారు. చిత్తూరు జిల్లా నారావారిపల్లెలోని ఓ సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన ఆయన అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర రాజకీయాలను శాసించే స్థాయికి చేరుకున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే పరిపాలనలో వినూత్న సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ప్రజల వద్దకే పాలన, జన్మభూమి, శ్రమదానం వంటి కార్యక్రమాలతో ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలకు చేరువ చేశారు. ప్రత్యేకించి సాంకేతికతపై ఆయనకున్న ముందు చూపుతో హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణానికి పునాదులు వేశారు. ఇది IT రంగంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ప్రపంచ పటంలో నిలబెట్టింది. ఆయన హయాంలోనే ఏర్పాటైన డ్వాక్రా సంఘాలు గ్రామీణ మహిళల ఆర్థిక స్వావలంబనకు బాటలు వేశాయని విశ్లేషకులు చెప్తూ ఉంటారు. రాష్ట్ర రాజకీయాలకే పరిమితం కాకుండా జాతీయ స్థాయిలోనూ చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. కేంద్రంలో ప్రభుత్వాల ఏర్పాటులో ఇద్దరు ప్రధానుల ఎంపికలో ఆయన క్రియాశీలకంగా వ్యవహరించారు. ఏపీజే అబ్దుల్ కలాంను రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రతిపాదించడంలో చంద్రబాబు ముఖ్య భూమిక పోషించారు. 2004, 2009 ఎన్నికల్లో వరుస ఓటముల తర్వాత 10 ఏళ్ల పాటు ప్రతిపక్ష నేతగా కొనసాగారు. ఆ సమయంలో ప్రజా సమస్యలపై పోరాడుతూ పార్టీని బలోపేతం చేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేశారు. రాష్ట్ర విభజన అనంతరం 2014లో నవ్యాంధ్ర తొలి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాజధాని అమరావతి నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఇటీవల ఎన్నికల్లో ఘన విజయంతో నాలుగోసారి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన ఆయన ప్రస్తుతం నవ్యాంధ్ర పునర్నిర్మాణ బాధ్యతలు నిర్వహిస్తున్నారు.